నాయన నీ ప్రేమ చూపించావు నాయన. అయ్యా నీ స్తోత్రాలు. నీ దాసుల ద్వారా అనేకమైన సత్యాలు బయలుపరిచావు. ఏ బిడ్డ నశించిపోకూడదని కదా అయ్యా మీరు మాట్లాడితే నాయన మారుతాడు నాయన. మాట్లాడు తండ్రి, హృదయాలు తెరువు నాయన, ఆ నరకాన్ని తప్పించి వా తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు దేవా, నీకు వందనాలు నాయన. గొప్ప దేవుడవు నీవు, ఎంతైనా నమ్మ.
సంకటములు బాపినాడే యేసయ్య.
నీ సంకటములు బాపినాడే యేసయ్య. యెరూషలేము గుడి కాడ
అచ్చమ్మల్లె పూల తోట యేసయ్య.
అచ్చమ్మల్లె పూల తోట యేసయ్య.
అచ్చమ్మల్లె పూల తోట యేసయ్య.
అచ్చమ్మల్లె పూల తోట యేసయ్య.
చిన్న చిన్న బైబిల్ చేతుల్లో పట్టుకుని,
చిన్న చిన్న బైబిల్ చేతుల్లో పట్టుకొని,
చిన్న బైబిల్ చేతుల్లో పట్టుకుని,
చిన్న చిన్న బైబిల్ చేతుల్లో పట్టుకొని,
చిన్న చిన్న బైబిల్ చేతుల్లో పట్టుకుని,
చిన్న చిన్న బైబిల్ చేతుల్లో పట్టుకొని,
చిన్న చిన్న బైబిల్ చేతుల్లో పట్టుకుని,
చిన్న చిన్న బైబిల్ చేతుల్లో పట్టుకొని, చిన్నగా బయలుదేరినాడే యేసయ్య. చింతలను బాపినాడే యేసయ్య. చిన్న బైబిల్ చేతుల్లో పట్టుకొని చిన్నగా బయలుదేరినాడే యేసయ్య. చింతలను బాపినాడే యేసయ్య.
వెనకుండు నువ్వు దారిలో యెరూషలేం గుడి కాడ అచ్చమ్మల్లె పూల తోట యేసయ్య. నీ చింతలను బాపినాడే యేసయ్య.
ప్రభు మార్గం, సత్య మార్గం. మరి ఆ దేవుడు మనిషిని పుట్టించినప్పుడే తన పోలికగా పుట్టించి అన్ని సౌకర్యాలు సమకూర్చి తనలాగే ఉండాలని ఎంతో ఆశపడ్డాడు. ఈ లోకంలో అన్నీ పుట్టించిన తర్వాతనే తన పోలికలో మనిషిని పుట్టించాడు. అటు మనిషికి అన్నీ సమకూర్చినప్పుడు ఆనందంతో సంతోషంతో జీవించాలని ఆయన ఎంతగానో ఆశపడ్డాడు. కానీ మనిషి తన యొక్క గతిని తప్పి సన్మార్గం నుంచి ఉన్మాదంలోకి వెళ్ళిపోయాడు. ఆ ఉన్మాదంలోకి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయి తన తోటి మనుషుల్ని అనేక రకాలుగా హింస పెడుతూ పాపం అనేటువంటి కూపంలోకి ఆయన వెళ్ళిపోవడం జరిగింది. మరి పాపం అనేటువంటి ఆ కూపంలోనికి వెళ్ళిపోయినటువంటి తన పోలికలో ఉన్నటువంటి నరుణ్ణి రక్షించుకోవడానికి ఆ దేవాది దేవుడు ఎన్నో ప్రయత్నాలు తను చేశాడు. ఎంతో మంది ప్రవక్తలను, ఎంతో మంది ఋషులను, ఎంతో మంది ఆ మరి దైవజనుల్ని పంపించి ఈ లోకానికి మనిషి ఎలా జీవించాలి, ఎలా ఉండాలి అనేది చెప్పటం జరిగింది.
ఈ అంత్యకాల సువార్త ప్రభు ఈ గ్రామంలో ప్రకటిస్తూ ఉండగా ప్రభు వింటున్న ప్రతి ఒక్కరిని కూడా నువ్వు జ్ఞాపకం చేసుకుని ఆయన పునర్జన్మ సంబంధమైన ఈ సువార్తని వాళ్ళు గ్రహించినట్లు, అర్థం చేసుకున్నట్లు, నీవే నిజమైన దేవుడివి, పరిశుద్ధుడివి, పరలోక రాజ్యమునకు మార్గము, సత్యము, జీవమేని వాళ్ళు ఎరిగినట్లు ప్రభువా వాళ్ళ హృదయ యేసయ్య ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని అడుగుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
పాప ఫలితము ఈ రుగ్మతలు. యేసయ్య గాయాలు స్వస్థతకు కారణం. యేసయ్య గాయాలు రక్షణకు మార్గము. అందుకే నమ్ముకో యేసయ్యను, పొందుకోని పాప పరిహారము. అందుకే నమ్ముకో యేసయ్యను, పొందుకోని పాప పరిహారము.
వసనన్న యేసురాజు
రాకమానునా, దశనన్న బహుమానం చేకమానునా, వసానన్న విన్నారా
ఓ ఎక్కలారనే విన్నవింటున్నాడు.
విన్నారా విన్నారా విన్నారా
డబ్బులు ఉన్నాయా? పది రూపాయలు పది రూపాయలు ఉన్నాయా?
ఏంటమ్మా అన్నారు, తిన్నారా?
ఫోన్ పేలు అంతేరా.
విన్నారా
ఏ టేప్ తీసుకో, అటు వెళ్ళు.
ఆ విన్నారు.
కరెంట్ టేప్ తీసుకో.
నరుడై లోకములో పుట్టిను,
ఏ
విన్నారా విన్నారా విన్నారా
నరుడై లోకములోన పుట్టిను,
విన్నారా విన్నారా విన్నారా
నరుడై లోకములోన పుట్టిను,
విన్నారా విన్నారా విన్నారా
నరులందరికీ మేలు చేసెను,
విన్నారా విన్నారా విన్నారా
నరుడై లోకములోన పుట్టెను,
విన్నారా విన్నారా విన్నారా
నరులందరికీ మేలు చేసెను.
విన్నారా విన్నారా విన్నారా
నాయనా కరుణాకరుడని బిరుదు కట్టినాడే,
విన్నారా
కరుణాకరుడని బిరుదు కట్టినాడే,
విన్నారా
ఓ ఎన్నలారనే విన్నవింటున్నాడు,
విన్నారా
ఓ ఎక్కలారనే విన్నవింటున్నాడు.
విన్నారా విన్నారా విన్నారా.
అయ్యా, ఆయన ఈ లోకానికి నరుడిగా వచ్చాడు.
ఓయ్
ఎందుకంటే నన్ను నిన్ను ఆయన రూపంలో చేశాడు కాబట్టి మనం నశించిపోయి నరకానికి పోవడం ఆయనకి ఇష్టం లేక ఆయన నరుడిగా పుట్టాడు. పుట్టిన తర్వాత కొన్ని సంవత్సరాలు ఇలాగ ఎదిగినప్పుడు ఆయన ఒక మొట్టమొదటి ఆశ్చర్య కార్యము, ఎవరూ చేయలేని అద్భుతాన్ని చేశాడు.
ఏం చేశారు? విన్నారా విన్నారా విన్నారా
కనాను ఊరినందున,
విన్నారా విన్నారా విన్నారా
కనాను ఊరినందున
విన్నారా విన్నారా విన్నారా
నీటిని ద్రాక్షారసము చేసెను.
విన్నారా విన్నారా విన్నారా
కనాను ఊరినందున
అన్నికి చెప్పు టేప్ తీసుకో.
విన్నారా విన్నారా విన్నారా
అన్నికి చెప్పురా, టేప్ తీసుకుంటాడు.
నీటిని ద్రాక్షారసము చేసెను.
విన్నారా విన్నారా విన్నారా. యేసుతో ఉంటావు, రక్షణ లేకుంటే నిత్యాగ్నిగుండములో ఉంటావు. కోతకాలము వస్తుంది.
జీవితము ఏమవుతుందో, కోతకాలము వస్తుంది, నీ జీవితము ఏమవుతుందో. కొడవలి పట్టి కోయువారు సంసిద్ధులై ఉన్నారు, ఆ సమయముకై చూస్తున్నారు. కొడవలి పట్టి కోయువారు సంసిద్ధులై ఉన్నారు, ఆ సమయముకై చూస్తున్నారు. వస్తుంది ఆ దినము నీ గుండె బాదుకుంటావు, కల్లారా యేసును చూస్తావు, కల్లోని బాదుకుంటావు, కల్లారా యేసును చూస్తావు. ఇది కడవరి కాలపు హెచ్చరిక, సిలువ సువార్త ప్రణాళిక. ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఈ సిలువ సువార్త ప్రణాళిక.
ప్రభువుని గురించి సత్య సువార్తని మేము ప్రకటిస్తూ ఉన్నాము. ఈ సువార్త దేనికి అని అంటే పరలోక సంబంధమైన సువార్త. మరణించిన తరువాత ఈ క్షణము మేము మరణిస్తే పరలోక రాజ్యానికి మేము వెళతాము అని మేము ధైర్యంగా మేము చెప్పగలం. ఎందుకు అని అంటే యేసు ప్రభు యొక్క దత్తపుత్రులుగా మేము అందరము ఉన్నాము. ఎందుకు అని అంటే ఆయన ధర్మశాస్త్రాన్ని నెరవేర్చిన వాడు, పాపరహితమైన దాన్ని విడిచిపెట్టి ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి మా అవిధేయత నిమిత్తము ఆయన నా కొరకు ప్రాణం పెట్టినవాడు. అటువంటి దేవుడు మమ్మల్ని దత్తపుత్రులుగా తీసుకున్నాడు. కనుక మేమందరము కూడా పరలోక రాజ్యానికి వారసులము. ఒక వెయ్యి కోట్ల రూపాయలు ఆస్తిపరుడైన ఒక ధనవంతుడు పేదవాడు అయిన వాడిని దత్తత తీసుకుంటే ఆ పేదవాడు కూడా ఏమవుతాడని అంటే ధనవంతుడు అవుతాడు. అదేవిధంగా ఒక నీతిమంతుడు ఈ లోకంలో జన్మించి ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి ధర్మశాస్త్రాన్ని పూర్తిగా ఆయన నెరవేర్చి పాపపు ముళ్ళును విరిచి పాతాళానికి మేము వెళ్ళిపోకున్నా, పాత మరణించిన తర్వాత మా ఆత్మ పాతాళానికి వెళ్ళిపోకున్నా ఆయన మమ్మల్ని నీతిమంతులుగా దత్తత తీసుకున్నాడు. ఆయన యేసు ప్రభు.
నాటుకొని మీ యొక్క జీవవాక్యము విన్న ప్రతి ఒక్కరి హృదయం ఫలించి మీ యొక్క సత్య సువార్తని గ్రహించండి తండ్రి. ఎవరు నశించటం మీకు ఇష్టం లేదు కదా ప్రభువా. నేను మీ యొక్క ఉద్దేశ ఇష్టలుగా మీ మీ బిడ్డలకు మీ దగ్గరికి వచ్చినట్లు మీరు సాయం దయచేయండి. సువార్తలు ప్రతిదీ కూడా ప్రభు మీ చిత్తం జరిగించి మమ్మల్ని నడిపించమని సమస్త ఘనత మహిమ ప్రభావం నీకు ఆరోపిస్తూ ప్రార్థన ప్రభు యేసునామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
లేరన్నా యేసే దైవం. చూడన్నా.
చూడన్నా. పరమును విడిచి వచ్చాడన్నా వచ్చాడన్నా, నరులలో నరుడై పుట్టాడన్నా పుట్టాడన్నా, పరమును విడిచి వచ్చాడన్నా వచ్చాడన్నా, నరులలో నరుడై పుట్టాడన్నా పుట్టాడన్నా, పరిశుద్ధుడు పావనుడు ప్రేమించెను నీకు ప్రాణమిచ్చెను, పరిశుద్ధుడు పావనుడు ప్రేమించెను నీకు ప్రాణం. ఓరన్నా ఓరన్నా యేసుకు సాటి వేరే లేరన్నా లేరన్నా, యేసే దైవం చూడన్నా చూడన్నా దైవం చూడన్నా. సిలువలో ప్రాణం పెట్టాడన్నా, గెలిచి లేచాడన్నా, సిలువలో ప్రాణం పెట్టాడన్నా.
యేసునందు నిత్య జీవం హల్లెలూయా. పాడలే.
యేసునందే రక్షణ మనకు హల్లెలూయా.
యేసునందు నిత్య జీవం.
నా యేసుని సన్నిధిలో
ఆనందమానందమే బాటమే నా యేసుని సన్నిధిలో
నా యేసుని సన్నిధిలో
పాపమంత పోయెను, రోగమంత తొలగెను యేసుని సన్నిధిలో. క్రీస్తునందు జీవము, కృప ద్వారా రక్షణ, పరిశుద్ధాత్మలో.
క్రీస్తునందు జీవము కృప ద్వారా రక్షణ పరిశుద్ధాత్మలో.
క్రీస్తునందు జీవము.
పురుషుండు గుర్తింపగలనమ్మ ఎంతో ఎంతో సుందరుడమ్మ తాను. పాలతో కడిగిన నయనాలు గలవాడు, పాలతో కడిగిన నయనాలు గలవాడు, విలువగు రతనాల వలె పొదిగిన కనులు, విలువగు రతనాల వలె పొదిగిన కనులు, పాలతో కడిగిన నయనాలు గలవాడు, విలువగు రతనాల వలె పొదిగిన కనులు.